Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తేనా. నిన్న ములకలచెరువు KGN మండీలో స్టాక్ ఎంత వచ్చింది, ధరలు ఎంతవరకు వేశారో ఈ వీడియోలో చూద్దాం. నిన్న స్టాక్ చూసుకున్నట్టయితే స్టాక్ 17,000 రావడం జరిగింది. క్వాలిటీలు ఎక్కువగానే వచ్చాయి. ఇక ధరల విషయానికి వస్తే మిక్సింగ్ కాయలు 200 నుంచి మొదలై 300, 350, 400 వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 500 నుంచి మొదలై 600, 700, 800 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు 900 నుంచి మొదలై 1000, 1050 వరకు క్లాస్ కాయలు వేయడం జరిగింది. ములకలచెరువు KGN మండీలో నిన్న సూపర్ టాప్ 1100 వేశారు. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు వచ్చి 600 నుంచి 800 వరకు ఎక్కువగా మనకు వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.